ఈరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి అమలాపురం దగ్గర అంటే ఆ ఏరియా దగ్గర ల్యాండ్ ఫాల్ జరగబోతుంది సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్లు స్పీడ్ ఉండబోతుంది అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి పెద్ద ఎత్తున వర్షం కూడా రాబోతుంది ఈ సైక్లోన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడో తారీఖు నుంచి ట్రాక్ చేస్తాం జరుగుతుంది ఆయన యుఏఈకి వెళ్లే ముందర కూడా సమీక్ష చేశారు యుఏఈలో ఉన్నప్పుడు సమీక్ష చేశారు తిరిగి వచ్చిన తర్వాత కూడా అనేక రివ్యూ మీటింగ్లు చేశారు సుమారుగా పన్నెండు రివ్యూ మీటింగ్లు టెలికాన్ఫరెన్స్లు వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్వహిస్తాం జరిగింది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది అన్నీ ఎలా ఉన్నాయనేది ఆయన స్వయంగా తెలుసుకుంటూ జరిగింది ఆ టెలికాన్ ఆ కాల్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రధానమంత్రి కార్యాలయానికి రియల్ టైం రిపోర్ట్స్ కూడా పంపిస్తాం జరుగుతుంది ప్రధానమంత్రి గారు కూడా రాష్ట్రానికి ఏం కావాలన్నా మీరు చెప్పండి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆయన కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఈ సైక్లోన్ వల్ల సుమారుగా నలభై లక్షల మందికి ఇంపాక్ట్ ఉంటుంది హై రిస్క్ ఏరియా వచ్చే గల కాకినాడ కోనసీమ వెస్ట్ గోదావరి కృష్ణా బాపట్ల ప్రకాశం నెల్లూరు ఈ జిల్లాలన్నీ రెడ్ అలర్ట్లోనే ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ అనేది ఉంటుంది ప్రజా ప్రభుత్వం లక్ష్యం ఒకటే లాస్ ఆఫ్ లైఫ్ అనేది ఉండకూడదు దానికి తగిన చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఒక పక్కన డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా అనిత గారు ఆర్టీజీఎస్ మంత్రిగా నేను ఇద్దరికీ పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ సింక్తో గత ఇరవై నాలుగు గంటల నుంచి మేము కూడా రియల్ టైం ఇది మానిటర్ చేస్తాం జరుగుతుంది ప్రోయాక్టివ్గా సుమారుగా పదమూడు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో ఎక్కడైతే ముంపు ఉంటుందో ఎక్కడైతే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇవాక్యువేషన్ కూడా నిర్వహిస్తాం జరిగింది మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది ప్రెగ్నెంట్ ఉమెన్ని కూడా అంటే రాబోయే పదిహేను రోజుల్లో ఎవరైతే డెలివరీ చేస్తారో వాళ్ళని కూడా ప్రొయాక్టివ్గా ఇవాక్యుయేట్ చేస్తూ జరిగింది వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారం కానీ అన్నీ కూడా ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది ఇంతే కాకుండా పంతొమ్మిది వందల ఆరు టెంపరీ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేశాం అక్కడ కావాల్సిన రిలీఫ్ మెటీరియల్స్ అన్ని కూడా ఇప్పటికీ పంపించాం శానిటేషన్ కావాల్సిన బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి లైమ్ కానివ్వండి ఇదంతా కూడా పొజిషన్ చేస్తాం జరిగింది పాఠశాలలకు వచ్చే గల సుమారుగా పద్నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది పాఠశాలలు ఇప్పటికీ హాలిడేస్ ప్రకటిస్తూ జరిగింది దీంట్లో మూడు వందల అరవై నాలుగు స్కూల్స్ ఏకంగా సైక్లోన్ షెల్టర్స్గా మార్చడం జరిగింది మత్స్యకారులు గారు మత్స్యకారులు కూడా ఇరవై తొమ్మిది వరకు వేటకెళ్ళకూడదు నిషేధం కూడా ప్రభుత్వం పెడతాం జరిగింది యాక్టివిటీ సస్పెండ్ చేసాం అన్ని చర్యలు తీసుకున్నాం పదకొండు ఎన్డీఆర్ఎఫ్ టీంలు పన్నెండు ఎస్డీఆర్ఎఫ్ టీంలు కూడా ఏర్పాటు చేసాం రిజర్వ్ టీమ్స్ కూడా ఉన్నాయి అవసరమవుతే ఆర్మీ కూడా హైదరాబాద్లో కంటింజెంట్ ఉంది కానీ వాళ్ళు కూడా స్టాండ్ బైలో ఉన్నారు నూట నలభై ఐదు వుడ్ కటింగ్ టీమ్స్ కూడా చైన్ సాస్తో మొత్తం ఏర్పాట్లు చేశాం ఇప్పటికీ ఇక్కడ యాక్షన్లో ఉన్నారు అంటే విశాఖపట్నంలో అక్కడక్కడెక్కడ చెట్లు పడినా ఆల్రెడీ మీరు యాక్షన్లో ఉన్నారు మీరు కూడా కవర్ చేశారు మీడియాలో సో నూట నలభై ఐదు టీమ్స్ రెడీగా ఉన్నాయి మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి సుమారుగా మూడు వందల ఇరవై ఐదు క్యాంప్స్ రెడీ చేసుకున్నాం ఎనిమిది వందల డెబ్భై ఆరు ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా ప్రభుత్వం రెడీ చేసింది దాని తర్వాత సైక్లోన్ ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత దాటి తర్వాత రెస్టరేషన్ కార్యక్రమం అనేది చాలా చాలా కీలకమైనది దానికి ప్రధానంగా పవర్ విద్యుత్ సంబంధించి పదమూడు వేల పదకొండు వేల మూడు వందల నలభై ఏడు ఎలక్ట్రిక్ పోల్స్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం పన్నెండు వందల పది ట్రాన్స్ఫార్మర్స్ కూడా రెడీ చేసుకుంటాం జరిగింది ఏడు వందల డెబ్బై రెండు రెస్టరేషన్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం పొజిషన్ చేసాం అంటే సైక్లోన్ డైరెక్షన్ బట్టి వీళ్ళు ఎక్కడ ఉండాలి మెటీరియల్ ఎక్కడ ఉండాలి ఆల్రెడీ పొజిషనింగ్ కూడా అయిపోయింది హాస్పిటల్స్ కూడా కరెంట్ అందించాలి యుద్ధ ప్రాతిపదికంగా అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం తగిన చర్యలు కూడా తీసుకుంటాం ఆర్ఎన్బికి వచ్చే గల ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది అంటే జేసీబీలు క్రైన్స్ వెహికల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఎందుకంటే ఎక్కడన్నా బ్లాకేజ్ అయినా ఈ రెస్టోర్ చేయాలి ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని అది కూడా టీమ్స్ రెడీ చేసుకుంటాం జరిగింది తాగునీరు సంబంధించిన వాటర్ ట్యాంకర్స్ పొజిషన్ చేసుకున్నాం సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఎందుకంటే తిట్లీ దగ్గర నేను నేర్చుకుంది అప్పుడు గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసే కనుక కరెంటు పోయినప్పుడు ప్రధానం ఇంపాక్ట్ అయ్యేది సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఆ రోజు మేము అను అనుకున్నాం జనరేటర్లు ముందే పెట్టుంటే భలే ఉండేది రిస్క్ అయ్యేది ఇంత ఇబ్బంది వచ్చి ఉండేది కాదు కదా అని అందుకే ముందస్తు చర్యలు తీసుకున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ముందస్తు చర్యలు తీసుకుని డీజిల్ జనరేటర్స్ కూడా వెయ్యి ముప్పై ఏడు డీజిల్ జనరేటర్స్ పొజిషన్ చేసాం సెల్ ఫోన్ టవర్స్ కావాల్సిన డీజీ సెట్స్ కూడా సుమారుగా డెబ్బై ఎనిమిది శాతం ఫోన్ టవర్స్ కూడా కావాల్సిన డీజీ సెట్స్ వాళ్ళు ఎయిర్టెల్ కానివ్వండి జియో కానివ్వండి మిగతా సర్వీస్ ప్రొవైడర్స్ అందరూ కూడా ఏర్పాటు చేశారు కావాల్సిన డీజిల్ కూడా పొజిషన్ చేస్తాం జరిగింది కలెక్టర్స్ అందరు కూడా ఫండ్స్ ఏర్పాటు చేస్తాం మనీజ్ నో అబ్జెక్ట్ ప్రజలు ఇబ్బంది పడకూడదు అని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆర్టీజీఎస్లో గౌరవ హోంమంత్రి గారు నేను కూడా ఆర్టీజీఎస్లో ఈరోజు రాత్రి అంతా కూడా మేము ఉంటాం ఇక్కడ నుంచి రియల్ టైం మానిటరింగ్ చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి రెండు గంటలకు ఒకసారి టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకుని ఏంటి కరెంట్ స్టేటస్ ఏంటనేది రాత్రంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో రివ్యూ చేస్తారు ఇది సైక్లోన్ మంతా దాటిన తర్వాత ఇమీడియెట్గా సీఎం గారు ఆదేశాల మేరకు రీహాబిలిటేషన్ స్టార్ట్ అవ్వాలి రిలీఫ్ అందించాలి దానికి కూడా ఏంటంటే డ్రోన్స్ లో లెవెల్ ఫ్లయింగ్ ఏరియల్ వెహికల్స్ పెట్టి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేసి పంట నష్టం ఎంత జరిగింది ఇల్లు ఏంటి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేయమని చెప్పారు చేసి దాని తర్వాత రిలీఫ్ రిహాబిలిటేషన్ కూడా యుద్ధ ప్రాతిపదికంగా డేటా డ్రివన్ మోడల్లో చేయమని ఆయన ఆదేశాలు జారీ చేశారు కావాల్సిన ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది ఇక్కడ ప్రజలు నేను ఒక విషయం కోరాలనుకుంటున్నాను దయచేసి అందరూ మీ ఇంట్లో ఉండండి రెండవది బీచెస్ కానీ లో లయింగ్ ఏరియాస్కి దయచేసి వెళ్ళొద్దండి అధికారులు చెప్పింది తూచా తప్పకుండా పాటించండి ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు వంద కిలోమీటర్ల వేగంగా వస్తుంది కనుక అందరం జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం ఇప్పటికీ మీడియా మిత్రులు మీరు కూడా కవరేజ్ చేస్తున్నారు మీరు కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా మీరు కూడా న్యూస్ ఆర్టికల్స్ నేను మానిటర్ చేస్తున్నాం పాజిటివ్గా బిల్డ్ చేస్తున్నారు సో ప్రజలు కూడా ఏంటంటే అడ్వైజరీ టైం టు టైం తీసుకుని అది పాటించాలని మేము కోరుతున్నాం ఈ టైం బయటికి వెళ్తాం కరెక్ట్ కాదు బీచ్ల దగ్గరికి వెళ్తాం వీడియోలు చేస్తాం ఇది టైం కాదు ఇది అందరు జాగ్రత్తగా ఉండాలి చాలా క్రిటికల్ అవర్ ఉంటుంది లెవెన్ థర్టీ నుంచి ఇప్పటికి మీరు చూస్తే చాలా దగ్గర వర్షాలు గట్టి పడుతున్నాయి దాటిన తర్వాత కూడా వర్షం ఉంటుంది కనుక అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉంది సో ఇప్పుడు పొద్దున గౌరవ హోంమంత్రి గారు నేను మేము ఇద్దరం కలిసి అందరితో ఎమ్మెల్యేలతో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలతో ఎంపీలతో కూడా మాట్లాడాం వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది గోపాలపురం ఎమ్మెల్యే గారితో మాట్లాడడం ఏ రకాల పొటెన్షియల్గా ప్రాబ్లం ఉందంటే దానికి కావాల్సిన చర్యలు మేము సెంట్రల్ ఇక్కడ తీసుకున్నాం ఆయన కూడా యాక్షన్లోకి దిగి అక్కడ లోకల్గా ఆయన కోఆర్డినేట్ చేస్తున్నాం సో ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడాను ఎమ్మెల్యేలతో మాట్లాడా ఎంపీలతో మాట్లాడా అందరినీ ఫీల్డ్లో ఉండమన్నాం కంపల్సరీ ఈరోజు అందరిలో చైతన్యం తీసుకొచ్చి ప్రికాషన్స్ రేపు అయిన తర్వాత ఫీల్డ్కి మనం గ్రామాలకు వెళ్ళాలి పంట పొలాలకు వెళ్ళాలి మొత్తం రిలీఫ్ రీహాబిలిటేషన్ పక్కడబందీకి చేసే విధంగా వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలని మేము చెప్తాం కూడా జరిగింది సో అందరినీ అలీ మీరు చూస్తే ఇప్పటికి సెంటర్స్ వచ్చే గల నేను చెప్పాను మళ్ళీ రిపీట్ చేస్తాను ఇవాక్యుయేషన్ వచ్చే గల ఏంటంటే పన్నెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాల్లో ప్రోయాక్టివ్గా అక్కడ హై రిస్క్ అంటే ఓల్డ్ ఏజ్ కానివ్వండి ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి వాళ్ళని మేము తరలిస్తాం జరిగింది పంతొమ్మిది వందల ఆరు టెంపరీ రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది